అన్నం ముందు ఈడ్చుకెళ్లారు. రైట్, telangana రాష్ట్రంలో నిజంగా మరీ ఎట్లయిపోయిందంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమకారుల మీద అయితేనేది, లేకపోతే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులపై అయితేనేది, లేకపోతే ప్రతిపక్షాల కార్యకర్తలపై అయితే వేల సంఖ్యలో ఇప్పటికే కేసులు అయితే నమోదైనాయి. ఈ నమోదైన నేపథ్యంలో అన్నం ముందు తింటూ ఈడ్చుకెళ్లారు. రాత్రిపూట కాంగ్రెస్ సర్కార్ అరాచకం, సోషల్ మీడియా వే వారియర్ల అరెస్టు, పార్టీ ట్వీట్ను రీట్వీట్ చేయడమే నేరమట. హైదరాబాద్లో ఇంటి నుంచి శశిధర్ గారు అరెస్టు, కరీంనగర్ తరలింపు, రోజంతా ఠాణాలోనే పరామర్శకు వెళ్లిన BRS నేతలు అడ్డగింత, ఎట్టకేల కోర్టు ఎనిమిది ఎనిమిది రోజులు రిమాండ్. సారి మీరు చూడాలి ఎంత దారుణమైన పరిస్థితి అంటే telangana రాష్ట్రంలో ఓవైపు రైతులకు బేడిలేసి తీసుకుపోతారు, మరోవైపు గర్భిణి నిండు గర్భిణిని చూడకుండా మహిళల మీదకి వచ్చేసి వాళ్ళని కర్కశతంగా ఈరోజు వాళ్ళ భర్తల్ని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద దిక్కుల్ని తీసుకొని పోతారు. మరోవైపు ఇథనాల్ ఫ్యాక్టరీ అని చెప్పేసి వాళ్ళు ఏదో మా లొల్లి పెడుతుంటే వాళ్ళని కూడా తీసుకొని జైలు వేసేస్తారు. ఒకవైపు సిమెంట్ ఫ్యాక్టరీలు అడ్డుకుంటే వాళ్ళని కూడా తీసుకుపోయి జైలు ఇచ్చేస్తారు. రైట్, ఏదైనా కూడా ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులు అనేటోళ్ళు ఖచ్చితంగా స్పందిస్తారు. దాని మీద ప్రభుత్వానికి ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్లో ఖచ్చితంగా వాళ్ళు మా రాస్తారు. రాసిన దానికి మాత్రం ఇంత దారుణాతి దారుణంగా ఎంత అది అన్యాయం అంటే ఈ శశిధర్ గౌడ్ అనే ఒక వ్యక్తిని ఇంట్లో చూడండి ఒకసారి, మీకు ఇది పెద్ద చేసి చూపిస్తా. ఇగో గిన్నెలు మొత్తం ఇట్నే అన్నం మీద కూర్చొని తింటుంటే లేపుకొని పోయడని చెప్పేసి కూడా చూస్తూ ఉన్నాం. కనీసం వాళ్ళ మదర్ దగ్గర దగ్గర ఒక డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళు ఉంటుంది ఆమె. అరే నా కొడుకును కొంచెం అన్నం తిన కూడా తిన్నీరంటే కూడా ఈడ్చుకెళ్ళినటువంటి సందర్భం. ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఒక భార్య, సరే కనీసం అన్నమన్న తిన్న తర్వాత వస్తాడని చెప్పేసి కూడా అయ్యా ఆగురన్నా కూడా పోలీసులు ఆగినటువంటి దాష్టికం. డోర్లు వలగొట్టి మొత్తం ఇగో ఈ కుర్చీలన్నీ ఎక్కడెక్కడ చేసేసి కూడా ఈ యొక్క శశిధర్ గౌడ్ని అరెస్ట్ చేయాల్సి చేసినటువంటి ఇంత దాష్టికమైన ప్రభుత్వం ఇంత ఎందుకు నడుస్తుంది అనే దాని మీద ఇప్పటికైతే కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎస్, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటుంది, అందులో కార్యకర్త అని కాదు, అది కాదు, ఇది కాదు, మీరు ఏదైనా కూడా ఒక తప్పు చేసిన తర్వాత ప్రభుత్వం తప్పు చేస్తుందని చెప్పేసి ఎవరైనా స్పందిస్తారు. ఆ స్పందించేదానికి కూడా ఈరోజు తీసుకోలేకపోతుంది ప్రజాపాలనలో పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ. అంటే దీన్ని ఎట్లా చూడాలి? ఈరోజు ఏం తప్పు చేసిండు? పోస్ట్ రీట్వీట్ అంటే అది వాస్తవానికైతే ఎంత దారుణం అంటే ఆ యొక్క కేసుకు సంబంధించిన దాంట్లో ఒకసారి నేను కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తే ఏదో ఒక పార్టీ హ్యాండిల్లో లేకపోతే ఇంకో ఇంకో దాని ఒక ట్విట్టర్లో కనుక ఒక పోస్ట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేసిన అంతే. ఆయన రీట్వీట్ అంటే దాన్ని ఏంటంటే అక్కడ తీసుకుపోయి ఆయన వాళ్ళు దానికి ఇంత పెద్ద కేసు, అది తినడానికి తిండి లేకుండా దాని మీద తీసుకొని పోయి ఈడ్స్కెళ్ళి ఎనిమిది రోజులు రిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఈరోజు telangana రాష్ట్రంలో కొనసాగుతుందంటే దీన్ని ఎట్లా చూడాలి, ఎట్లా అనాలి, ఏం కథ అనే దాని మీద ఇక మీరే ఒకసారి ఆలోచించుకోవాలి మిత్రులారా. రైట్, ఫేజ్ నెంబర్ త్రీలో ఉందట మొత్తం వార్త చదువుదాం ఒకసారి. ఎక్కడ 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 అన్నం తింటుండగా అరెస్ట్. BRS సోషల్ వారియర్పై ప్రతాపం చూపించిన పోలీసులు హైదరాబాద్లోని ఇంట్లో అరెస్ట్ చేసి కరీంనగర్ పోలీస్ స్టేషన్కు తరలింపు. నేతల పరామర్శించ అడ్డగింపు. సైబర్ క్రైమ్ అంత రోజంతా ఉత్కంఠ. కేసు స్పష్టతనివ్వని పోలీసులు, కోర్టుకు హాజరు, ఎనిమిది రోజులు రిమాండ్ అని చెప్పేసి. ప్రశ్నించే గొంతుకలపై రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతా ఉంది. సోషల్ మీడియా వారియర్లపై కేసులు బనాయిస్తూ వేధింపులకు పాల్పడుతూ ఉంది. కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి B R S social media warrior Shashidhar alias అంటే నల్లబాల్ అకౌంట్ సంబంధించిన దాని మీద ఆయనది ఒకటి ఉంటుంది. నల్లబాలపై అక్రమ కేసులతో వేధిస్తున్న రేవంత్ సర్కార్ తాజాగా మరోసారి టార్గెట్ చేసింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్స్ ఖాతాలో BRS చేసిన ట్వీట్ను రీట్వీట్ చేశారంటూ సుమోటోగా కేసు నమోదు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు ఆదివారం రాత్రి శశిధర్ను అరెస్ట్ చేసి కరీంనగర్ తరలించారు. సోమవారం కరీంనగర్ కోర్టులో హాజరుపరిచారు. హైదరాబాద్లో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేస్తున్న సమయంలో అక్రమంగా ఇంటి తలుపులు పగలగొట్టి అరాచకంగా అరెస్టు చేసి తీసుకెళ్లారు. BRS నాయకులు ఆరోపిస్తున్నారు అదే తీసుకెళ్లారని చెప్పేసి. శశిధర్ను కరీంనగర్ కమిషనరేట్లోని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ సమాచారంతో జిల్లాకు చెందిన పలువురు BRS నాయకులు, మాజీ కార్పొరేటర్లు ఆయన కలిసేందుకు వెళ్ళగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పాటు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వద్ద అటు న్యాయస్థానం వద్ద రోజంతా ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు గ్రంథాలయ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, ఏనుగు రవీందర్ రెడ్డిని మాత్రమే అనుమతించగా వారు వెళ్లి శశిధర్ని కలిసి వచ్చారు. సోమవారం సాయంత్రం శశిధర్ను రెండో అదనపు పీడీఎఫ్ కోర్టులో హాజరుపరచగా మధుసూదన్ రావు, సర్దార్ రవీందర్ సింగ్, రాజిరెడ్డి సహా ఇరవై మంది న్యాయవాదులు సైబర్ క్రైమ్ పోలీసులకు వ్యతిరేకంగా తమ వాదనలు వినిపించారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు కూడా న్యాయమూర్తి విన్న తర్వాత శశిధర్కు ఎనిమిది రోజుల రిమాండ్ విధించారు. అరెస్టును ఖండించిన BRS నేతలు. రైట్, ఇది ఇది వార్త. అంటే నాకు చూస్తుండొచ్చు లోపల అసలు ఎంత దారుణం అంటే నిజంగా ఈ కేసులు గీసులు అనేది telangana ప్రజలకు, telangana ఉద్యమకారులకు నిజంగా, లేకపోతే ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళకి అన్నీ పెద్ద కొత్త ఏం కాదు. వాళ్ళు అనుభవించి అనుభవించే ఉన్నారు ఉద్యమం నుంచి కూడా. ఇట్లాంటిది కాదు, ఏమంటారు ప్రాంతేతరుడు పెట్టిన కేసులకు సంబంధించిన అంటే వాళ్ళందరూ ఉన్నారు. ఈరోజు ఈ కేసులతో ఏమవుతుంది అనేది కూడా ఒకసారి ఈ ప్రభుత్వమే ఆలోచించుకోవాలి.